ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలకు ఘనంగా స్వాగతం పలికిన కాంగ్రెస్ నేతలు. ఇడుపులపాయ వరకు భారీ కాన్వాయ్తో బయలుదేరి వెళ్లిన ys sharmila. ఏపీసీసీ అధ్యక్షురాలి హోదాలో ys sharmila తొలిసారిగా కడపకు చేరుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి, మాజీ మంత్రి అహ్మదుల్లాతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ షర్మిలకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలను ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు స్వయంగా పరిచయం చేశారు. షర్మిలతో పాటు కేవీపీ రఘువీరారెడ్డి తదితరులు కడపకు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుండి ఇడుపులపాయ వరకు కాంగ్రెస్ పార్టీ నేతలు ఏర్పాటు చేసిన భారీ కాన్వాయ్లో ys sharmila ఇడుపులపాయకు బయలుదేరి వెళ్లారు.
ఏంది చూడకుండానే చూడకుండానే ఏం చూడాలి? రాజు.